Welcome to G G L News.
Yemmiganur R T C బస్టాండ్ను ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ సిరి సౌకర్యాల గురించి ప్రయాణికులను అడిగి తెలుసుకున్న కలెక్టర్ త్రాగడానికి నీరు, మూత్రశాలలు సరిగ్గా లేవని కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లిన ప్రయాణికులు. బస్టాండ్లో సౌకర్యాలు సరిగ్గా లేకపోవడంతో డిపో మేనేజర్పై ఆగ్రహం. ఎమ్మిగనూరు ఏపీఎస్ ఆర్టీసీ బస్టాండ్ నందు మంగళవారం జిల్లా కలెక్టర్ డాక్టర్ సిరి ఆకస్మిక తనిఖీ చేశారు. బస్టాండ్లో ఉన్న ప్రయాణికులను త్రాగునీరు, టాయిలెట్స్, షాపులు, వారు అమ్ముతున్న వస్తువుల ధరలు పరిశీలించారు. బస్టాండ్ పరిసరాల్లో శానిటేషన్ సరిగా నిర్వహించకపోవడంతో పబ్లిక్ టాయిలెట్స్లో డోర్లు లేకపోవడం, పరిశుభ్రత లేకపోవడం పట్ల కలెక్టర్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసి ఎమ్మిగనూరు ఆర్టీసీ డిపో మేనేజర్కు సోకాజ్ నోటీసులు జారీ చేయాలని కలెక్టర్ ఆర్టీసీ అధికారులను ఆదేశాలు జారీ చేశారు. బస్టాండ్ పరిసరాల్లో చెత్త పేరుకుపో పోవడంతో ప్రతిరోజు శుభ్రపరిచే చర్యలు చేపట్టాలని కలెక్టర్ ఆర్టీసీ అధికారులను ఆదేశాలు జారీ చేశారు. ప్రయాణికులు ఇబ్బందులు తలెత్తకుండా టాయిలెట్స్ పరిశుభ్రంగా ఉంచాలని, బస్టాండ్లోని హోటళ్లు తనిఖీ చేస్తూ చేస్తున్న సమయంలో వంట చేయడానికి వినియోగించే నూనె వాటి వివరాలు కూడా ఆమె అడిగి తెలుసుకున్నారు. కమర్షియల్ అవసరాలకు డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ వినియోగిస్తున్నట్లు గుర్తించి కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. హోటల్ యాజమాన్యంపై తగిన చర్యలు తీసుకోవాలని డిఎస్ఓకు ఆదేశించారు. షాపులను తనిఖీ చేస్తూ ఎంఆర్పీ ధరల కంటే ఎక్కువ ధరలకు వస్తువులు విక్రయించకూడదని కలెక్టర్ షాప్ యజమానులకు హెచ్చరికలు జారీ చేశారు. ప్రజా ఆరోగ్య పరిరక్షణ దృష్ట్యా పారిశుద్ధ్య నిర్వహణలో నిర్లక్ష్యం చేస్తే సంబంధిత అధికారులపై చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఈ ఆర్ఎం ఆర్ఎంకి ఫోన్ సేల్ అవుతాయా? ఎంత రేట్ ఇస్తున్నారు? దాని మీద ఉన్న
టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు. మీరు ఎంఆర్పి మీద ఇస్తే చాలు, దానిపైన ఎక్స్ట్రా వేయకుండా. ఆ? నా కంప్లైంట్ రాకూడదు. ఇప్పుడు వచ్చే ప్రయాణికులందరికీ మళ్ళీ ఫోన్ కాల్స్ వెళ్తాయి. వాళ్ళు సరిగ్గా ఎలా మీరు ఎంఆర్పి ప్రకారం ఇచ్చారా లేకపోతే ఎక్స్ట్రా అమౌంట్ ఏమైనా అడిగారా అని అడుగు ఖచ్చితంగా అడుగుతారు. ఆ? మీరు సేమ్ అదే రేటుకి అమ్మాలి. ఎంత ఇది?
నైన్టీన్
నైన్టీనా? ఎంత ఉంది ధర దీని మీద?
ట్వంటీ ఉంది ట్వంటీ రూపీస్ అమ్ముతాం, నైన్టీన్ రూపీస్ ఉంటుంది.
ఆ? పద్దెనిమిది ఉంది.
ఇప్పుడు తగ్గింది మేడం. మన జిఎస్టీ లేనప్పటి నుంచి మోడీ తీసేసినప్పటి నుంచి తగ్గింది మేడం. ఇది దాదాపు వన్ మంత్ నుంచి తగ్గింది మేడం. ఇంతకుముందు ట్వంటీ ఎంఆర్పి ఉంది.
మీకు ఏది ఎక్కువ సేల్ అవుతూ ఉంటుంది?
మనం వాటరే మేడం.
వాటర్ బాగాలేదు, బాగాలేదు, అసలు బాగాలేదు.
ఎంఆర్పి
మా చిన్నప్పుడు ఎక్కువ కలుపుకొని రా దాని బండి ఎంఆర్పి బండి
ఎంఆర్పి ఎంఆర్పి సరే.
పుస్తకాలు సేల్ అవుతాయా? ఎంత రేట్ ఇస్తున్నారు? దాని మీద ఉన్న రేట్ ఎలా అనిపిస్తుంది? ఇక్కడ బాగాలేదు కదా? బానే ఉందా?